ఘోష్ రిపోర్ట్ పై నేడు మరోసారి విచారణ. రిపోర్ట్ పై స్టే ఇవ్వాలని kcr harish Rao పిటిషన్ పిటిషన్ పై విచారించొద్దన్న ఏజీ ఘోష్ కమిషన్ నిబంధనలు పాటించలేదన్న పాటించలేదని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు. విచారణ శుక్రవారంకు వాయిదా. అసలు విషయం ఏంది అనేది నేను చెప్తా. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీరు ఇప్పటి వరకు చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ, ఇతరత్ర కానీ ఇతరత్ర మనందరం కూడా చూస్తున్నాం. సో ఈ ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ గుండెకాయ. ఏమని చెప్పిళ్ళు? కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ అని మొదటగా ఆరోపించింది కాంగ్రెస్. లేదు లేదో అసలు కాళేశ్వరానికి అయిన ఖర్చే ఎనభై నాలుగు వేలు ఎనభై ఆరు వేల కోట్లు అన్నది. మరి లక్ష కోట్ల స్కామ్ ఎట్లా జరిగింది అంటే అబద్ధం పచ్చిది అని తెలిసిపోయింది. దాని తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు విషయానికి సంబంధించి రెండు పిల్లర్లు కుంగినాయి అని చెప్పింది. మిగతా పిల్లర్లు ఎందుకు బలంగా ఉన్నాయి, ఈ రెండు పిల్లర్లు ఎందుకు కుంగినాయి, అక్కడికి సంబంధించిన డ్యామ్ సేఫ్టీ అధికారులు ఎందుకు వాళ్ళు కంప్లైంట్ చేసిళ్ళు, ఆ ఎఫ్ఐఆర్లో బలంగా పెద్ద శబ్దం వచ్చిందని ఎందుకు చెప్పిళ్ళు, ఎవరు కూల్చేసిళ్ళు, దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా? ఈరోజు ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ అని, బనకచర్ల ప్రాజెక్ట్ అని, దాంతోపాటు ఆ ప్రాజెక్ట్ అని, ఈ ప్రాజెక్ట్ అని, ఇటు మేడిగడ్డని కానీ సమ్మక్క బ్యారేజీని కానీ పూర్తి స్థాయిలో కూడా గోదావరిలో మునిగేటట్టు ఎట్లా చేస్తున్నారు? దానికి ఏమన్నా సమాధానం ఉందా? లేదు. సో కాళేశ్వరం ద్వారా అన్నారం కానీ, సింధుల్లో కానీ, మల్లన్న సాగర్, రంగ రంగనాయక్ కానీ ఇట్లా రిజర్వాయర్లు, ప్రాజెక్టు, కాలువలు, కెనాలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఈరోజు పూర్తి స్థాయిలో ఎత్తిపోస్తున్న పంపులు కూడా చూస్తున్నాం కదా, నిరుపయోగంగానైతే లేవు కదా, ఉపయోగకరంగానే మారిన పరిస్థితి కనబడుతుంది కదా. మరి అలాంటప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి దయచేసి. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇటు హరీష్ రావు మీద, కేసీఆర్ మీద కేవలం ప్రభుత్వ టార్గెట్ ఏంటంటే ఇగో వీళ్ళిద్దరిని తట్టుకోవడం వల్ల వల్ల అయితే లేదు. ఓ పక్కన ఆరడుగుల బుల్లెట్, ఇంకో పక్కన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన ఉద్యమ నాయకుడు చంద్రశేఖరరావు గారు. చంద్రశేఖరుడు యొక్క వ్యూహాలు ప్రతి వ్యూహాలకు తిమ్మి బమ్మ అవుతుంది, బమ్మి తిమ్మి అవుతుంది, మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇలాంటి పరిస్థితులలో ఎట్లనైనా కూడా ప్రభుత్వానికి సంబంధించి టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉండద్దు అనే ఒక కుట్రలో భాగంగా ఏదో ఒకటి మసిబూసి మారేడుకాయ చేయడమా, బట్టగాల్చి మీదేయడమా, ఆరోపణలు చేయడమా, నరం లేని నాలుగు ఇష్టానుసారంగా మాట్లాడ. నిజంగా పీసీ ఘోష్ కమిషన్ విచారణ విచారణ చేసింది. ఎన్డీఎస్ఏకు సంబంధించి ఇక్కడికి వచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఎన్డీఎస్ఏకు సంబంధించిన రిపోర్ట్ ఘోష్ కమిషన్ ఏదైతే చేసిందో ఆరు వందల అరవై మూడు అరవై నాలుగు పేజీలు ఉన్నది కదా. అరవై మూడు పేజీలకు సంబంధించిన హెడ్లైన్స్ ఎందుకు బయట పెట్టిలు? ఆరు వందల అరవై మూడు అరవై నాలుగు పేజీలకు సంబంధించి ఎందుకు బయట పెడతలేరు అంటే ప్రభుత్వం చేసిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ మంచిగానే చేసింది, దాంట్లో మైనస్లు ఎతికే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు నాగార్జున సాగర్కు రిపేర్ చేయలేదండి, శ్రీరామ్ ఆ శ్రీశైలం ప్రాజెక్టుకు రిపేర్ చేయలేదండి, దాంతోపాటు హంద్రీ నివారకు సంబంధించిన అక్కడ ప్రాజెక్టుకు సంబంధించి చేయలేదా, సింగూరు ప్రాజెక్టుకు చేయలేదా, కడెం ప్రాజెక్టుకు చేయలేదా? కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. ఆ గుజరాత్కు సంబంధించి లేకపోతే ఇతరత్ర ఇతరత్ర చాలా ప్రాజెక్టులు కట్టినారు కదా, ఏమైపోయింది వాటన్నిటి?
అక్కడ మాత్రం ఎన్డీఎస్ఏ. ఆఖరికి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పోలవరంలో స్పిల్వే అని ఉంటుంది, పోలవరం అది మొత్తమే కొట్టుకుపోయింది, ఆడికి ఎన్డీఎస్ఏ పోలే. ఇక్కడ పీసీ ఘోష్ కమిషన్ వచ్చింది, రిపోర్ట్ వస్తుంది, ఆగమ ఏం లేదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు భారతీయ భారత రాజకీయాలను మార్చి చేసే మార్పు చేయడం సాధ్యం, ఆయన వల్ల అవుతుంది. ఈ భారతదేశ రాజకీయాలలో భారతీయ జనతా పార్టీకి గుడిబండ గుడిబండలా మారిండు కాబట్టి ఎట్లనైనా ఆయనను ప్ర ఆయన పార్టీని ఆయనను ఖతం చేయాలనే ఏకైక లక్షణం తప్ప మరొక అంశం లేదు. సో ఏం లేదండి, తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తున్నా, మీరు తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని అంటే ప్రాంతీయ పార్టీని కాపాడుకోండి, ఆ నాయకత్వాన్ని కాపాడుకోండి. ఇప్పటికే మనం ఎంత నరకం అనుభవిస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. నిరుద్యోగులు నిరుద్యోగ ఉద్యోగాలు రాలేదని, రైతులు యూరియా బస్తాలు రుణమాఫీ కాలేదని, రైతు బంధు పడలేదని, కరెంటు కటకటాలు ఇవన్నీ చూసినే, దాంతోపాటు రైతులకు సంబంధం ఇక్కడ బిజినెస్ చేసే వ్యాపారులకు బిజినెస్లు లేకపోవడం, మార్వాడి గోబాక్ అనే ఉద్యమం మొదలుపెట్టినందుకు పూర్తి స్థాయిలో అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్న తరుణం, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రకరకాలుగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లు మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఈ అంశాన్ని మనం ఎక్కడికక్కడికి కూడా ఖండించాల్సిన అవసరం ఉంటుంది.